ఈ మందిరంలో మీరు కాలు పెడితే మీరు గుడ్డివాళ్ళు అయిపోతారు అని మీకు తెలుసా? ఉత్తరాఖండ్లోని లాటూ దేవ మందిరం ఇది. మందిరంలోకి భక్తులు అస్సలు వెళ్లరు. భక్తులు అందరూ ఈ గుడి బయట ముప్పై అడుగుల దూరంలో నిలబడి పూజలు అర్చనలు చేస్తారని. ఎందుకంటే ఈ మందిరంలో కాలు పెడితే వాళ్ళు వెంటనే గుడ్డివాళ్ళు అయిపోతారు. ఆ ఊరిలోనే ఉండే ఒక జంట వద్దు అన్నా కూడా లోపలికి వెళ్తారు. వాళ్ళు కూడా గుడి లోపల అడుగు పెట్టగానే వాళ్ళు గుడ్డి వాళ్ళు అయిపోయారని అని అక్కడ వాళ్ళు చెప్పుకుంటూ ఉంటారు. ఈ గుడి తలుపులు సంవత్సరానికి ఒకసారి మాత్రమే తెరుస్తుంటారట. అలా తెరిచినప్పుడు కూడా కేవలం పూజారులు కళ్ళ గంతలు కట్టుకొని గుడి లోపలికి వెళ్లి పూజలు చేసి వస్తారు. అలా తలుపులు తెరిచినప్పుడు గుడి లోపల నుండి దివ్యమైన వెలుగు ఆ గుడి చుట్టుపక్కల ముప్పై అడుగుల వరకు వస్తుందని, ఆ పూజారి లోపలికి వచ్చినట్లు గుడి లోపల ఉన్న దేవుడికి తెలియకూడదని, ఆయన ఒంటి నిండా వచ్చే వాసన తెలియకుండా ఒళ్ళంతా గంధం పూసుకొని మరీ వెళ్తారట. ఆయన పది నిమిషాల్లో అన్ని పనులు ముగించుకొని బయటికి వచ్చేస్తాడు అని చెబుతారు. ఎందుకంటే ఈ గుడి లోపల సాక్షాత్తు సర్పాలకు రాజు అయిన నాగరాజు తన మణితో ఉంటాడని ఆ ఊరిలో వాళ్ళు భావిస్తారు. మీలో ఎవరైనా ఈ గుడికి వెళ్తే నాకు కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.